నా లైఫ్ నాశనం చేద్దాం అనుకుంటున్నావా? నైట్ టూ ఓ క్లాక్ మెసేజ్లేంటి? ఆయన చూశారు. అసలేంటి నీ ప్రాబ్లం? నన్ను బతకనివ్వా? పిచ్చి పిచ్చిగా ఉందా?
గంటలు గంటలు మాట్లాడడం ప్రియా, నా వల్ల అవ్వట్లేదు.
అలా అని నా లైఫ్ కొలాప్స్ చేస్తావా?
మరి నా లైఫ్?
సారీ లేదేం లేదు, ఫ్రెండ్లా ఉంటానంటే ఉండు. ఇలా నన్ను టార్చర్ చేస్తే నీ నెంబర్ బ్లాక్ చేస్తాను. నీ కెరియర్, నీ లైఫ్ నా రెస్పాన్సిబిలిటీ కాబట్టి నీతో మాట్లాడుతున్నాను.
అది కాదు, సారీ, ఇంకా నేను ఇబ్బంది పెట్టను.
నువ్వు కాల్ చేయకు, ఫాస్ట్గా ఇంటర్వ్యూకి వెళ్ళు, జాబ్ కొట్టు, కొత్త లైఫ్ స్టార్ట్ చేయి.
Priya, thank you for your support. ఉంటాను, బాయ్.
Thank you. నువ్వు నాకు కాల్ చేయకు, నేనే ఫ్రీ చేసుకుని చేస్తాను. మెసేజెస్ కూడా చేయకు.
ప్రామిస్ చెయ్యను, ఓకేనా?
బాయ్.
ఇంతకీ నీ లైఫ్ ఎలా ఉంది? అంతా హ్యాపీగా ఉందా?
హ్యాపీ. మదన్ చాలా మంచోడు. He respects me a lot.
Super. అతను లేడా?
లేరు, ఆఫీస్కి వెళ్ళారు. ఓకే ఓకే బాయ్, ఇప్పటికే చాలా లేట్ అయింది. All the best. Thank God change అయ్యాడు. దేవుడా ప్లీజ్ వాడు లైఫ్ సెట్ చేయి. నా వల్ల మదన్ లైఫ్ కూడా పాడవకూడదు.
Good. One minute forty one seconds.
Hi Madan,
Hi.
ఆఫీస్కి వెళ్ళలేదా?
ఫైల్ మర్చిపోయినా, రిటర్న్ వచ్చా.
ఓ కాఫీ తాగుతావా? ఎంతసేపు అయింది వచ్చి?
One minute forty one seconds.
అయ్యో నేను పైనుండిపోయాను. టూ మినిట్స్, ఇప్పుడే కాఫీ తీసుకొస్తాను.
Lies lies lies.
ఎలా ఉంది?
Not bad.
అవునా, ఇంకోటి తీసుకురానా?
వద్దు, కూర్చో. ఒక చిన్న బెట్ పెట్టుకుందామా, if you're interested?
Okay
నేనంటే ఇష్టమే అన్నావు కదా, నీకున్న పేషెన్స్కి నా మీదున్న ప్రేమకి ఒక చిన్న test.
okay, I'm ready.